పొట్ట చేత్తో పట్టుకుని ఉపాధి కోసం సుల్తానాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ రైస్ మిల్లో పనిచేస్తున్న సందర్భంలో రాత్రి వేళలో ఒక దుండగుడు దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడి పసిపాపని అమాయకంగా హత్య చేయటం, సభ్య సమాజం సిగ్గుపడేలాగా, యావత్ సమాజం సిగ్గుపడేలాగా చేసిన కార్యక్రమాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ కుటుంబానికి సహాయపడటానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు సహకరించి నిందితుడిని వెంటనే అరెస్ట్ చేసేలాగా, అతనికి కఠిన శిక్షలు పడేలాగా వారు చర్యలు తీసుకోవడం జరిగింది. అదే సందర్భంలో బాధితులకు కూడా న్యాయం చేసేలాగా ప్రభుత్వంతో మాట్లాడి వారి కుటుంబాన్ని ఆదుకునేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. మొట్టమొదటిగా వారి కుటుంబానికి ఉపాధి కల్పించేలాగా ముందు వారికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు వారి ఇల్లు కూడా చాలా కూలిపోయి దీనావస్థలో ఉంది. ఆ ఇల్లు కూడా వెంటనే నిర్మాణం చేపట్టేలాగా ఈరోజు ఆదేశాలు ఇవ్వటం, దానికి కలెక్టర్ గారు కూడా వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ ఇల్లు కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అట్లనే ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగం కూడా 2-3 రోజుల ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అది కాకుండా ప్రభుత్వం నుంచి ఇప్పుడు 2.5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. మరి ఈ ఆర్థిక సాయాన్ని కూడా మేము గౌరవ మంత్రివర్యులతో మాట్లాడి ఈ ఆర్థిక సాయాన్ని పెంచడం, తర్వాత వారికి అక్కడ ఏ అయితే మాట్లాడారో అవన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి మేము ఇప్పించేలాగా మేము ఈ కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి ఇక్కడ మేమందరం కూడా ఈ కుటుంబానికి అండదండలుగా ఉంటామని చెప్పి హామీ ఇస్తాము.
నియోజకవర్గానికి అక్కడ కూలి పని మీద మరి బతుకు తెరువు కొరకు అక్కడికి వెళ్ళడం జరిగింది. మానవ మృగం అంటే ఒక మానవత్వం లేని ఒక మనిషి కాదు అతను. అలాంటి ఒక మానవ మృగం ఒక చిన్న అమ్మాయి, ఒక పసికందు మీద ఒక మృగంలా దాడి చేసి ఆమెను హత్య చేయడం అనేది ఈ సభ్య సమాజానికే సిగ్గుచేటుగా ఉంది. ఇలాంటి మృగాలను మా ప్రభుత్వానికి మేము కూడా విన్నవిస్తాం ఇక్కడ నుంచి. తప్పకుండా కారాగార శిక్ష వేయాలి. ఇక అలాంటి అసలు ఏం జరగకూడదు. ఇక ఉరిశిక్ష వేయాలి. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు పునరావృతం కావద్దు. ఈ ప్రాంతం అంతా కూడా చాలా వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం అంతా కూలినాలి చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది ఈ ప్రాంతంలో జీవిస్తారు.
భయభ్రాంతులకు ఇప్పుడు ఈ సంఘటన జరిగి నుంచి ఈ ప్రాంత వాసులందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఒక అమ్మాయిని స్కూల్కు పంపించాలా, లేకపోతే ఇంట్లోనే ఉంచాలా, లేకపోతే ఏం చేయాలనేటువంటి పరిస్థితిలో అసలు అంత అల్లోకల్లోలంగా ఉంది. అందుకే వీళ్ళు నష్టం జరిగినటువంటి కుటుంబానికి గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారు కూడా మొన్ననే స్పందించడం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని అండదండగా ఉంటామనేసి తప్పకుండా ఆ కుటుంబానికి ఎల్లవేళలా అండదండగా ఉంటూ మరి ఈరోజు కలెక్టర్ దగ్గరికి కూడా వచ్చి తెలియజేయడం జరిగింది. ఆ బాధ్యత కుటుంబం వాళ్ళ తండ్రికి ఒక ఉద్యోగం ఇప్పించాలనేసి కూడా మరి నాయకులు మా అన్న కోనప్ప గారు, విశ్వప్రసాద్ అన్న గారు కూడా మాతో వచ్చేసినటువంటి నాయకులందరూ కూడా మరి వచ్చి కలవడం జరిగింది. తప్పకుండా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తీసుకుంటుందనేసి తెలియజేస్తూ, వాళ్ళని మాత్రం ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. డ్రగ్స్ అండ్ గంజాయి ఇలాంటి వాటికి ఎక్కువగా బానిసై ఇష్టం వచ్చాడు తల్లి, పిల్ల, చెల్లి ఏది తెలియకుండా దాడులు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి దాడులు జరగకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండవలసిన అవసరం కూడా ఉంది ఇక్కడ. ఎందుకంటే గంజాయి ఎక్కువగా అమ్మడము, డ్రగ్స్ ఎక్కువగా తీసుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి. వెంట వెంట యాక్షన్ కూడా తీసుకోకపోతే ఇలాంటి ఎక్కువ పునరుద్ధం అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కూడా తప్పకుండా మేము ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టాలని కూడా మేము అనుకుంటున్నాం.
For more videos like this, subscribe Big TV channel.